Hello అండి, welcome back to my channel. ఇక్కడ మీ రీడింగ్లో ఈరోజు ఏం చూడబోతున్నా అంటే మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తే కొంచెం డిప్రెషన్లో ఉన్నారు, ఇంకా ఆ ట్రామాలోంచి కంప్లీట్గా బయటికి రానట్టయితే కనబడుతుంది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో టాక్సిసిటీ నుంచి కంప్లీట్గా బయటికి రాలేదన్నట్టు తెలుస్తుంది ఇక్కడ. బట్ అయినా కూడా బ్యాక్ అండ్ ఫోర్త్ ఎనర్జీస్లో ఉన్నారు. అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలా లేదా, అప్రోచ్ అవుదామా లేదా, అప్రోచ్ అయితే మాత్రం యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అన్న ఆలోచనలో ఉంటున్నారు. ఫోన్లో కూడా మెసేజెస్ టైప్ చేస్తున్నారు, మళ్ళీ డిలీట్ చేస్తున్నారు, మెసేజ్ టైప్ చేస్తున్నారు, డిలీట్ చేస్తున్నారు. యూనివర్స్ ఎందుకో మిమ్మల్ని సెపరేట్ చేసింది ఇట్లా. ఎందుకు అనంటే మీ వాల్యూ మీ పర్సన్కి తెలిసేలా చేయడానికోసం యూనివర్స్ మిమ్మల్ని ఇలా సెపరేట్ చేసింది. సో ఇక్కడ మీ పర్సన్కి అండ్ మీకు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీ ముందు. ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా ఆప్షన్స్ అన్నీ పక్కన పెట్టి మీరు మీ పర్సన్నే సెలెక్ట్ చేసుకున్నారు, మీ పర్సన్ కూడా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. బట్ ఇక్కడ ప్రజెంట్ జరుగుతుంది ఏంటి అని అంటే సిచ్యువేషన్ పాజ్లో ఉంది. అంటే వెనక్కి వెళ్ళట్లేదు, ముందుకి వెళ్ళట్లేదు, ఎక్కడ ఉండే సిచ్యువేషన్ అక్కడే ఆగిపోయింది అట్లా. కానీ నెక్స్ట్ యాక్షన్ తీసుకోబోయేది మీరు కాదు, మీ పర్సన్. సడన్గా ఎప్పుడో ఒకరోజు మీరు డ్రీమ్స్లోకి రావడం, ఆ డ్రీమ్స్ చూసి మీ పర్సన్ కంగారు పడి అదే మార్నింగ్ మీకు సడన్గా మెసేజ్ చేయడం, మీరు పడుకొని లేచి చూసుకునేసరికి మీ ఫోన్లో మార్నింగ్ మెసేజ్ ఉండడం ఇలా జరుగుతుంది. సో ఎన్ని విషయాలున్నా, ఎంత ట్రామాలో ఉన్నా మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం అంటే జరుగుతుంది, అది జరగకుండా అయితే ఉండదు. బట్ ఎప్పుడు అని అంటే ఈ మంత్ ఎండింగ్ లోపు చాలామంది అయితే మీకు కమ్యూనికేషన్ పంపించబోతున్నారు. ఇక్కడ మీ విషయం చూస్తే మీరు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. అంటే ఎంతకీ రిప్లై రావట్లేదు, మెసేజ్ లేదు, కాల్ లేదు అన్న విషయం గుర్తొస్తే మీకు కొంచెం హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లా అనిపిస్తుంది. అంటే నిజంగా వచ్చే వాళ్ళేనా వీళ్ళు, వస్తారా మీ పర్సన్ అన్న క్వశ్చన్ మార్క్ కనపడుతుంది మీ దాంట్లో కూడా. బట్ అయినా కూడా మీరేం టెన్షన్ పడిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మీది అండ్ మీ పర్సన్ది డివైన్ మ్యాస్కులిన్, డివైన్ ఫెమినిన్ ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను. సో ఈ ఎనర్జీస్ ఎప్పుడు కూడా ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అయినా కూడా మళ్ళీ వెంటనే కలుస్తూ ఉంటాయి ఈ ఎనర్జీస్. ఇవి జెన్యున్ ఎనర్జీస్ అన్నమాట. సో అందుకే ఒకరినొకరు చీట్ చేసుకోవాలని కానీ అలా అనిపించదు వాళ్ళకి. కానీ కొన్ని సందర్భాల్లో ఇలా సపరేట్ అవ్వడం, వీళ్ళ మధ్య ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు ఏదో కారణంగా మళ్ళీ వీళ్ళ మధ్యలోంచి వెళ్ళిపోవడం, మళ్ళీ వీళ్ళిద్దరే ఒకటవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ సోల్మేట్ కనెక్షన్, ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్. మీ పర్సన్కి ఇక్కడ ఒక భయం అయితే ఉంది. ఏంటి అని అంటే తను మిమ్మల్ని సడన్గా గోస్ట్ చేయడం వల్ల మీరు ఎలా రియాక్ట్ అయ్యారో ఏమో, ఇప్పుడు అవే ఎనర్జీస్ మళ్ళీ ఇంకా ఉన్నాయో ఏంటో, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఏంటో తనకు తెలియక మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే మళ్ళీ మీరు తనను గోస్ట్ చేస్తారేమో, ఈ రిలేషన్షిప్ కంప్లీట్గా కట్ అయిపోతుంది అలా చేస్తే అని భయపడుతున్నారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి. కొంతమంది ఏమో మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేను అప్రోచ్ అయినా కూడా వాళ్ళ కిడ్స్ కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఒప్పుకుంటారో లేదో, ఎందుకు ఇప్పుడు ఇవన్నీ గొడవలు మళ్ళీ స్టార్ట్ అవుతాయేమో అని ఆగిపోతున్నారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వకుండా. కొంతమంది మాత్రం ఎన్ని గొడవలు వచ్చినా కూడా ఫేస్ చేయగలను నేను, రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాను అని అయితే చూస్తున్నారు. సో అంత కాన్ఫిడెంట్గా ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ కల్లా వాళ్ళు రీయూనియన్ కూడా అవుతుంది. వీళ్ళు ఇలా ఎంత కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు తప్పకుండా నెక్స్ట్ స్టెప్ వేస్తారు, అంటే కమ్యూనికేట్ చేస్తారు ధైర్యంగా. రీయూనియన్ చేయడానికి, రీయూనియన్ కోసం ఎవరైతే ఎదురు ఎదురు చూస్తున్నారో వాళ్ళు ధైర్యంగా నెక్స్ట్ స్టెప్ వేస్తారు. కానీ వేసినా కూడా అలా ముందుకెళ్ళి కలవడానికి ట్రై చేసినా, మెసేజ్ చేద్దామని చూసినా కూడా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం కొంతమంది రిజెక్ట్ చేస్తున్నారు.
ఎందుకంటే అంత టార్చర్ పెట్టిన పర్సన్తో లైఫ్ అంతా లీడ్ చేయడం అసలు అది అయ్యే పనేనా అన్న డౌట్లో పడిపోయారు వ్యూయర్స్. లాంగ్ సెపరేషన్ ఎవరైతే వచ్చిందో వాళ్ళు అలా రియాక్ట్ అవుతూ ఉంటారు. బట్ ఓన్లీ కొన్ని three four months five months అట్లా సెపరేట్ అయి ఉన్న వాళ్ళు అలా రియాక్ట్ అవ్వరు. ఏదో విషయంలో ఇలా సెపరేషన్ వచ్చింది అని యాక్సెప్ట్ చేస్తారు ఈ రిలేషన్ని. ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా స్పయింగ్ అయితే చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు మీ సోషల్ అకౌంట్స్ని, మీ పిక్స్ అవి చూస్తున్నారు, పిక్స్ని స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకుంటున్నారు. మీరు పెట్టిన మెసేజెస్ అన్నీ కూడా స్క్రీన్ షాట్స్ తీసి సేవ్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చాలామందికి రోజెస్ అయితే పంపిస్తారు మీ పర్సన్. కొంతమందికి గిఫ్ట్స్ వస్తాయి. మేబీ బర్త్డే ఏదైనా మీకు నియర్ మంత్లో కానీ వీక్లో కానీ ఉంటే ఇలా అయితే జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కొంతమందికి వాళ్ళే వచ్చి మిమ్మల్ని కలవడం అంటూ జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ కూడా ఒక ఒకేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ ఒకేషన్లో మిమ్మల్ని కలవచ్చు. అప్పుడైతే ఏమి గొడవలు అవ్వవు, అందరూ హ్యాపీగా ఉంటారు కాబట్టి హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు మీ పర్సన్ని అని పాపం ఫీల్ అవుతున్నారు. లేదు అనుకుంటే ఎప్పుడైనా మెసేజ్ చేసి అప్పుడు వెళ్దామని ఫీల్ అవుతున్నారు. ఇంకా హీలింగ్ అయితే కంప్లీట్ అవ్వలేదు మీ పర్సన్కి. థర్డ్ పార్టీ ఇచ్చిన వూండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా హీల్ అవ్వలేదు. సో ఇప్పుడు ఇన్ కేస్ మీ పర్సన్ ఆ సిచ్యువేషన్లో మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు తన్ని అలాగే చూసుకోవడానికి ట్రై చేయండి. అంటే వాళ్ళకి హీలింగ్ కంప్లీట్గా జరగలేదు కాబట్టి మీరు మళ్ళీ పైనుంచి ఇంకా ఏదైనా పెయిన్ ఇవ్వడానికైతే చూడకండి. దయచేసి సపోర్టింగ్గా ఉండడానికి ట్రై చేయండి. అది వాళ్ళకి తొందరగా హీల్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది మీరు అలా బిహేవ్ చేయడం వల్ల. లేదు మీరు కూడా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నన్ను బా ఇంత బాధ పెట్టారు కాబట్టి నేను కూడా అలాగే మాట్లాడతాను అనుకుంటే ఆ రిలేషన్షిప్ ఆ రోజుతోటే కట్ అవుతుంది. మిమ్మల్ని ఎప్పుడైతే కలవడానికి వస్తారో ఆ రోజుతో కట్ అవుతుంది.
ఇది ఒక general collective and timeless reading. అందరికీ రెజొనేట్ అవ్వదు. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళే వీడియోని చూడండి, లేదు అనుకుంటే వీడియోని స్కిప్ చేసేయండి. Personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఎవరికి కావాలైనా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఈ వీడియో మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. మీ husband, wife, girl friend, boy friend, ex, crush, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ వీడియో ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీ దగ్గరికి వచ్చే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో సింక్ అవుతుంది. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు రెజొనేట్ అవ్వకపోతే ఈ వీడియో మీది కాదు. లేదు వీడియోలో ఉన్న అన్ని పాయింట్స్ మీకు రెజొనేట్ అయితే ఇది తప్పకుండా మీ వీడియోయే. ఎవరైతే మీ పర్సన్ మీరు నమ్మ నమ్మలేకపోతున్నారో, తను కంప్లీట్గా చేంజ్ అయ్యి మీ దగ్గరికి వచ్చారు అని అంటే, మీరు తను ఏదో ఎక్స్పెక్ట్ చేసి మీ దగ్గరికి వచ్చారు అని అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు ఏం చెప్తారంటే మీ పర్సన్కి వాళ్ళని ప్రూవ్ చేసుకోమనండి. వాళ్ళని మీ రిలేషన్షిప్ డిజర్వ్ చేస్తారా లేదా అనే దాన్ని ప్రూవ్ చేసుకోమనండి. అలా అలా ప్రూవ్ చేసుకోవడం వల్ల రిలేషన్షిప్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, మీ బాండింగ్ స్ట్రాంగ్గా ఉంటుంది. సో మీకు నమ్మకం వస్తుంది, అటు మీ పర్సన్కి నమ్మకం వస్తుంది మీ పైన. ఇక్కడ చాలా వరకు అయితే ఎనర్జీస్ చాలా మిక్స్డ్ ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ వస్తుంది ఇక్కడ. ఏరిస్, లియో, సాజిటేరియస్, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, వృషభ రాశి, కన్యారాశి, తులారాశి, కుంభరాశి, కర్కాటక రాశి, మీనరాశి, వృశ్చిక రాశి కనిపిస్తున్నాయి ఇక్కడ. మీ లక్కీ నెంబర్ ఇక్కడ ఈరోజు సెవెన్. బట్ ఇక్కడ ఎలా చూసినా కూడా మీ పర్సన్ అయితే చాలా సాడ్నెస్లో కనిపిస్తున్నారు. సో మేబీ పౌర్ణమి ఎనర్జీస్ అయి ఉండొచ్చు. ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో కొంతమందిని డిప్రెషన్లో తీసుకెళ్ళిపోతాయి, మళ్ళీ కొంతమందిని యాక్టివ్గా చేస్తాయి. సో ఇలా రకరకాలుగా బిహేవ్ చేస్తూ ఉంటారు కొంతమంది ఇలా పౌర్ణమి అండ్ అమావాస్యకి.
Me person and మీరు అయితే ఇక్కడ ఒక స్ట్రాంగ్ బాండింగ్లో అయితే కనిపిస్తున్నారు. కమింగ్ ఫ్యూచర్లో మీరిద్దరూ కలిసి న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడం, న్యూ లైఫ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మీకు మీ పర్సన్ అయితే మీ దగ్గర నుంచి ఒక మీ పర్సన్ అయితే మీ మీ దగ్గర మీతో కలిసి ఒక న్యూ లైఫ్ అయితే బిగిన్ చేయాలనుకుంటున్నారు. న్యూ లైఫ్, ఫ్రెష్ బిగినింగ్ అయితే కావాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. బట్ ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ స్టక్ ఎనర్జీస్ ఉన్నాయి, స్టాగ్నెంట్ సిచ్యువేషన్ అనమాట ఇప్పుడు. ఎందుకంటే యూనివర్స్ అలా క్రియేట్ చేస్తుంది. మీ విలువ ఎప్పుడైతే కంప్లీట్గా తెలుసుకుంటారో ఆ రోజే మీ దగ్గరికి కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు మీతో మీ పర్సన్. ఎందుకంటే ఇప్పటి వరకు మీకు వాల్యూ అయితే ఇవ్వట్లేదు, ఇవ్వలేదు మీ పర్సన్. బట్ మీ వాల్యూ తెలియడం కోసమే యూనివర్స్ ఇలా ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చింది. మీ పర్సన్ మీతో ఎలా బిహేవ్ చేశారో, మిమ్మల్ని ఎలా గోస్ట్ చేశారో, థర్డ్ పార్టీ మీ పర్సన్ని అలా గోస్ట్ చేయడం జరిగింది. సో అది కర్మ ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్. సో ఈ సైకిల్ అయితే ఎండ్ అవ్వబోతుంది నెక్స్ట్ ఫ్యూ డేస్లో. ఇంకొన్ని రోజుల్లో మీ పర్సన్ తప్పకుండా మీకు మెసేజ్ చేయడం జరుగుతుంది ఫస్ట్, తర్వాత రీయూనియన్ అనేది జరగబోతుంది. సో మీరు మేనిఫెస్ట్ చేసుకోండి, మీ ఎనర్జీస్ని మీ పర్సన్కి పంపించండి, హీలింగ్ ఎనర్జీస్ని మీ పర్సన్కి పంపించండి. త్వరగా హీల్ అవ్వాలని, త్వరగా మీ దగ్గరికి రావాలని మేనిఫెస్ట్ చేయండి. సో ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.